57,716 టెస్టులు చేస్తే అందులో కేవలం 379 మంది పాజిటివ్ కేసులను మాత్రమే గుర్తించడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రంలో కరోనా వైరస్కి సంబంధించినటువంటి పరిస్థితి పూర్తిగా అదుపులో ఉన్నటువంటి పరిస్థితుల్లో కరోనాకు సంబంధించి రెండవ దశ కూడా మిగిలినటువంటి కొద్ది ప్రాంతాల్లోనూ, రాష్ట్రాల్లోనూ, ఇతర దేశాల్లోనూ, కొన్ని దేశాల్లో ఆ రెండవ దశకు సంబంధించి మనం వార్తలు వింటూ ఉన్నా కూడా మన రాష్ట్రం పరంగా ఆ రెండవ దశ మన రాష్ట్రంలో మరి మొదలవకుండా అన్ని జాగ్రత్తలు కూడా, అన్ని కార్యక్రమాలు కూడా ఇటీవల కాలంలో ఒక 2 రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి ఆ రెండవ దశకు సంబంధించి మన రాష్ట్రంలో రాకుండా నిరోధించడానికి అవసరమైనటువంటి అన్ని సూచనలు కూడా చేయటం జరిగింది. ఆయన చేసినటువంటి సూచనలన్నీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అందరూ కూడా అన్ని జిల్లాల్లోనూ అత్యంత సమర్థవంతంగా అవన్నీ కూడా ముందు చూపుతూ అమలు చేసేటువంటి కార్యక్రమంలో అధికారులు అందరూ కూడా నిమగ్నమై ఉన్నారు. కాబట్టి మరి అంతకు ముందే చెప్పినట్లుగా ప్రజలందరినీ కూడా మరి ఈ రెండవ దశ మన రాష్ట్రంలో మరి రాకుండా ఉండటానికి అవసరమైనటువంటి కార్యక్రమాలు ఏదైతే ప్రభుత్వ పరంగా తీసుకుంటూ ఉన్నామో ఆ కార్యక్రమాల్లో ప్రజలందరినీ కూడా మరి వారి సహకారాన్ని ఇవ్వాలని వారిని అభ్యర్థిస్తూ, అదేవిధంగా ఈ కొత్త స్ట్రెయిన్కి సంబంధించి కూడా మనం ప్రజలందరూ కూడా ఆ విషయంలో ఆందోళన పడుతూ ఉన్నారనేది కూడా మరి ప్రభుత్వం దృష్టికి రావటం జరిగింది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఎక్కడా కూడా ఈ కొత్త స్ట్రెయిన్ ఎక్కడ కూడా వచ్చినటువంటి ఎక్కడ కూడా వచ్చినట్లుగా ఎక్కడ కూడా మరి ఆధారాలు కనపడలేదు. ఇప్పటివరకు మేము చేసినటువంటి ఈ టెస్టుల్లో కానీ వారికి ఉన్నటువంటి లక్షణాల్లో కానీ ఆ కొత్త స్ట్రెయిన్ వచ్చినటువంటి అది ఎక్కడ కూడా జరిగినటువంటి సందర్భాలు ఇప్పటివరకు ప్రభుత్వం దృష్టికి ఎక్కడా కూడా రాలేదు. దానికి సంబంధించి ఈ కొన్ని వార్తలు అంటే ఈ యూకే నుంచి వచ్చినటువంటి ఒక మహిళకు సంబంధించి కొత్త స్ట్రెయిన్ వచ్చినట్టుగా కూడా మరి కొన్ని వార్తలు వచ్చినాయి. అవి ఇంకా కూడా పూర్తిగా అవన్నీ కూడా ఇక్కడ రుజువు కాలేదు. ఎందుకంటే ఈ 21st night ఒక మహిళ బ్రిటన్ నుంచి యూకే నుంచి రావటం జరిగింది ఢిల్లీ ఎయిర్పోర్ట్కి. అక్కడ చేసినటువంటి ర్యాపిడ్ టెస్ట్లో పాజిటివ్ వస్తే తిరిగి RT-PCR test conduct చేయటం జరిగింది. కండక్ట్ చేసిన తర్వాత ఆ మహిళతో పాటు వచ్చినటువంటి వాళ్ళ సన్కి, వాళ్ళ కొడుక్కి మాత్రం నెగిటివ్ రావటం జరిగింది. అంటే తల్లికి పాజిటివ్ వచ్చింది, కొడుక్కి నెగిటివ్ రావటం జరిగింది. అదేవిధంగా తర్వాత చేసినటువంటి RT-PCR టెస్ట్లో కూడా దాదాపుగా మరి అదే ఫలితం వచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. తర్వాత ఆ మరునాడు ఉదయం అంటే 22nd morning ఆవిడ అక్కడి నుంచి ట్రైన్లో బయలుదేరి రాజమండ్రి వచ్చిన తర్వాత ఇక్కడ అధికారులందరూ కూడా అప్రమత్తమై రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి ఆవిడ తీసుకుని వెళ్ళి హాస్పిటల్కి తీసుకువెళ్ళటం, అక్కడ టెస్టులు కండక్ట్ చేయటం జరిగింది. అక్కడ కండక్ట్ చేసినటువంటి టెస్ట్లో కూడా తల్లికి పాజిటివ్ వచ్చింది, అదేవిధంగా కొడుక్కి నెగిటివ్ రావటం జరిగింది. ఆ తర్వాత అయినప్పటికీ కూడా ఆవిడకి ఎటువంటి లక్షణాలు కూడా జ్వరం కానీ, దగ్గు కానీ, లేకపోతే ఆయాసం కానీ ఇటువంటి సిమ్టమ్స్ కూడా ఎక్కడ కూడా ఆ మహిళకి పాజిటివ్ వచ్చినా కూడా ఆ మహిళ నార్మల్గానే ఉన్నారు. అయినా సరే ఆ మహిళను ఏదైతే పాజిటివ్ వచ్చిందో ఆ మహిళను రైల్వే స్టేషన్ నుంచే డైరెక్ట్గా 108 వాహనంలో రాజమండ్రిలో హాస్పిటల్కి తరలించి అక్కడ ఐసోలేషన్లో పెట్టడం జరిగింది. పెట్టి అక్కడి నుంచి ఆ శాంపిల్స్ తీసుకుని మళ్ళీ పూణేలోని ఎన్ఐవికి సంబంధించినటువంటి ఆ ల్యాబ్కు, ఆ వైరాలజీ ల్యాబ్కు ఆ స్వాబ్ టెస్ట్కి పంపించడం జరిగింది. దానికి సంబంధించి రిపోర్ట్ గురించి మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. అంటే ఈ సెకండ్ స్ట్రెయిన్కి సంబంధించి ఒక పూణేలోనే ఆ టెస్ట్కి సంబంధించినటువంటి ఆ ల్యాబ్ పూణేలోనే ఉండటం వల్ల ఆ పూణే ఎన్ఐవి ల్యాబ్కి పంపించడం జరిగింది. దానికి సంబంధించి ఆ రిపోర్ట్ రావడానికి కూడా 2-3 రోజుల సమయం పడుతుంది. కాబట్టి ఈ లోపు ఆ మహిళను పూర్తిగా మరి ట్రీట్మెంట్ అందించే విధంగా ఆసుపత్రిలోనే, రాజమండ్రిలో హాస్పిటల్లో అక్కడ ఒక ఐసోలేషన్ వార్డులో ఉంచి పూర్తి స్థాయి ట్రీట్మెంట్ కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో సెకండ్ స్ట్రెయిన్కి సంబంధించినటువంటి ఏ ఒక్క పేషెంట్ కూడా మరి అడ్మిట్ కావటం జరగలేదు. సెకండ్ స్ట్రెయిన్ మన రాష్ట్రంలో వచ్చింది అనటానికి కూడా ఎటువంటి ఆధారాలు కూడా ఎక్కడ లేవు. కాబట్టి ప్రజలందరినీ కూడా ఆ విషయంలో ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. అయినా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఇప్పటి వరకు ఎలా అయితే మరి ప్రభుత్వానికి సహకరించారో అదేవిధంగా మాస్కులు ధరించడంలో కానీ, ఫిజికల్ డిస్టెన్స్ పాటించడంలో కానీ మీరందరూ కూడా మరి ఆ జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరుతూ ఉన్నా. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఆ మహిళకు సంబంధించి అంటే యూకే నుంచి రావటం వల్ల పాజిటివ్గా నిర్ధారణ కావటం వల్ల కొంత అనుమానంతో ఆ టెస్ట్కి సంబంధించి ఆ స్వాబ్ టెస్ట్కి మేము పూణే ల్యాబ్కు పంపించడం జరిగింది. ఆ 2 days ఇంకా 2-3 డేస్లో దానికి సంబంధించినటువంటి ఫలితం వచ్చిన తర్వాత అది కొత్త స్ట్రెయినా లేకపోతే అంతకు ముందు ఉన్నటువంటి పాజిటివ్ లక్షణాలతోనే ఆవిడని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది అనేది మనకు నిర్ధారణ అవుతుంది. కాబట్టి ఈ లోపు ప్రజలందరినీ కూడా ఆ విషయంలో ఎటువంటి భయాందోళనలకు గురి కావాల్సినటువంటి అవసరం లేదని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ముందు జాగ్రత్త చర్యగానే రాష్ట్ర ప్రభుత్వం తరపున మేము అన్ని ఎయిర్పోర్ట్లలోనూ ఎక్కడైతే ఈ యూకే నుంచి వచ్చినటువంటి, విదేశాల నుంచి వచ్చినటువంటి వారు ఎవరైతే ఈ ప్రయాణికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ట్రాక్ చేసి ట్రేస్ చేయడానికి మేము ఇప్పటికే ప్రతి ఎయిర్పోర్ట్లను కూడా కొన్ని బృందాలను నియమించడం, అక్కడే వారందరికీ కూడా ఆర్టీపీసీఆర్ టెస్టులు కానీ ర్యాపిడ్ టెస్టులు కానీ అక్కడ అవసరమైన వరకు వారందరికీ కూడా వారికి ఉన్నటువంటి ఆ సిమ్టమ్స్ని బట్టి వారికి ఆ టెస్టులు చేసిన తర్వాత ఆ విధంగా మొత్తం అన్ని ఎయిర్పోర్ట్లలో అక్కడ అన్ని చోట్ల కూడా అలర్ట్ చేయటం జరిగింది. ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లో కూడా మన టీమ్స్ని పెట్టి అక్కడ నుంచి వచ్చేటువంటి మన రాష్ట్రానికి వచ్చేటువంటి ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వారందరినీ కూడా టెస్టులు చేసే విధంగా, ఎవరికైనా పాజిటివ్ ఉంటే వారందరినీ కూడా మళ్ళీ అక్కడి నుంచి ప్రత్యేకమైనటువంటి వాహనాల్లో ఐసోలేషన్కి హాస్పిటల్కి తరలించేటువంటి విధంగా, అక్కడి నుంచి ప్రత్యేకమైనటువంటి టెస్టులు చేసేటువంటి విధంగా అన్ని జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటూ ఉన్నాము. ఇంకా రానున్నటువంటి రోజుల్లో కూడా ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి కార్యక్రమాలు ఈ కొత్త స్ట్రెయిన్కి సంబంధించి కానీ లేకపోతే సెకండ్ వేవ్కి సంబంధించి కానీ ఇంకా ఎటువంటి కార్యక్రమాలు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా మరి తీసుకుంటానికి ప్రభుత్వం సిద్ధమవుతా ఉందని మరొకసారి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ విషయంలో యూకే నుంచి వచ్చినటువంటి మహిళకు సంబంధించి ఆ రిపోర్ట్స్ వచ్చే వరకు కూడా మరి ప్రజలను ఎటువంటి ఆందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం లేదని, ఇప్పటివరకు ఎక్కడా కూడా కొత్త స్ట్రెయిన్ వచ్చినట్టు వల్ల ఈ కరోనా పాజిటివ్ వచ్చినటువంటి కేసు ఒక్కటి కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో నమోదు కావలేదని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా.
ఈ ఆమెతో పాటు కో ప్యాసింజర్స్ ఉన్నారు కదండి ట్రైన్లో, వాళ్ళు ఎవరినన్నా ఐడెంటిఫై
అంటే ట్రైన్లో ఆ మహిళ వచ్చినప్పుడు ఆవిడ ఫస్ట్ క్లాస్లో రావటం వల్ల, ట్రైన్లో ఫస్ట్ క్లాస్లో రావటం వల్ల ఎక్కువ మంది ప్యాసింజర్స్ను ఆవిడ ఇంటరాక్ట్ అయ్యేటువంటి అవకాశం లేదు. ఫస్ట్ క్లాస్లో ఆ మహిళతో పాటు ఆ మహిళ కొడుకు ఇద్దరే ఉండటం జరిగింది ఆ కంపార్ట్మెంట్లో. కాబట్టి అయినా సరే ఆ కొడుకు తల్లికి పాజిటివ్ వచ్చినా ఆ కొడుకుకు మాత్రం నెగిటివే వచ్చింది. ఢిల్లీలో చేసినటువంటి టెస్టుల్లోనూ తర్వాత రాజమండ్రిలో మనం కండక్ట్ చేసిన టెస్టుల్లోనూ కూడా కొడుకు నెగిటివ్ రావటం జరిగింది, తల్లికి మాత్రమే పాజిటివ్ రావటం జరిగింది. అయినా సరే ముందస్తు జాగ్రత్త చర్యగా మేము ఆ శాంపిల్ తీసుకుని ఆ మహిళ దగ్గర నుంచి పూణేలో ఉన్నటువంటి ఎన్ఐవి ల్యాబ్కి పంపించడం జరిగింది. 2-3 రోజుల్లో ఆ రిపోర్ట్ కూడా వచ్చేస్తుంది. మహిళ కండిషన్ కూడా చాలా స్టేబుల్గా ఉంది, పూర్తిగా ఎటువంటి సిమ్టమ్స్ కూడా లేవు. ట్రీట్మెంట్ అందించడం జరుగుతూ ఉంది. రాజమండ్రిలోని హాస్పిటల్లోనే ఐసోలేషన్లోంచి పూర్తి స్థాయి చికిత్స, కోవిడ్ చికిత్స అందించడం జరుగుతుంది. 2 డేస్లో రిపోర్ట్ మన కమిషనర్ భాస్కర్ గారు పూణే ల్యాబ్తో మాట్లాడటం జరిగింది. ఆ రిపోర్ట్ కూడా 2 డేస్లో వస్తుందని కూడా ఆ ల్యాబ్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ రావటం జరిగింది.